Ajr News ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు.
హర హర మహాదేవ శంకర జై బోలో శంకర భగవానికి జై, బోలా శంకరనాథునికి జై, కాశీ విశ్వనాథ. అవునండి.
స్థానంలో అన్నదానం సహకరించినటువంటి దాతలు మనం చేస్తూ మరి ఆ గణేష్ మహారాజు హర హర మహాదేవ శంభో శంకర. ఓం.
నడుచుకుంటూ వెళ్దామా? చెప్పులేసుకుంటే వెంకన్న దగ్గరికి వెళ్ళి వచ్చేద్దాం, బండి మార్చుకొని ఆడ చెప్పులేసుకో.
ఎక్కడుంది వెంకటేశ్వర స్వామి గుడి?
ఇది ఇచ్చి అంకుల్కి ఇచ్చి.
నెంబర్ వన్ బీపీ సత్యాగ్రహ అంటున్నారు.
మంచిదా తినలే, ప్రసాదం తినే.
ఓం శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనం శృణ్వన్నోతిభిస్సేదసాదనో శ్రీమన్మహా గణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీపతే ధీనామ విత్రియవతో శ్రీమన్మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సదాశివసప్తగురుభ్యో నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపృద్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకరా పార్వతీభ్యాం. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్మతే కుంకుమరాగశోనే పుండరీక్షభాషాంకుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. భక్త మహాశయులారా, మన కంచిచల గ్రామంలో అతి పురాతనమైనటువంటి దేవాలయాల్లో అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానము. ఈ దేవస్థానంలో సుమారుగా ఈ దేవస్థానం నిర్మాణం గావించి సుమారుగా ఐదు వందల సంవత్సరాలు పైబడినది. అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ దేవాలయం విశిష్టత ఏమిటంటే శైవ సాంప్రదాయంగా, వైష్ణవ సాంప్రదాయంగా ప్రతినిత్యము కూడా స్వామివారు పూజా కార్యక్రమాలు అందుకుంటూ ఉంటారు. అలాగే పర్వదినాల్లో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది భక్తులు వస్తూ స్వామివారి వారి యొక్క కోరికలు వినిపించుకుంటూ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందుతూ ఉంటారు. అలాగే ఈరోజు విశేషం ఏమిటంటే ఉగాది, తెలుగు సంవత్సరాది పండగ. ఈ సంవత్సరాది పండగ పేరు వచ్చి శుభకృత్నామ సంవత్సరము. ఈ సంవత్సరము కూడా భక్తులందరూ కూడా శుభాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అలాగే ప్రత్యేకంగా అందరూ కూడా ఆరోగ్యంతో విరజిల్లుతూ చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఎప్పుడూ కూడా నిరంతరం కూడా వ్యాపారాలు అభివృద్ధి చెందుతూ, అలాగే వ్యవసాయాలు కూడా అభివృద్ధి చెందుతూ, ఎప్పుడూ కూడా జనాలందరూ కూడా అభివృద్ధి చెందుతూ, ధనాకర్షణ అందరూ కూడా పొందుతూ స్వామివారి యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క కృపకు, ఈశ్వరానుగ్రహ కృపకు పాత్ర కావాల్సిందిగా మనవి. ఉగాది ఈరోజు విశేషం ఏంటంటే ఉగాది. ఈరోజు విశేషమైనటువంటి ఉగాది పచ్చడి అన్నమాట. షట్ రుచులు అంటే ఆరు రుచులతో కలిసి ఉంటుంది. తీపి, వగరు, పులుపు, అలాగే చేదు, వగరు ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి. షట్ రుచులు అంటారు. అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆరు ఆరు రుచులతో కలుస్తూ చక్కగా తెలి తీపి, పులుపు, చేదు, వగరు అన్నీ కలిసి చక్కగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ ఉగాది పచ్చడి అనేది పెడతారన్నమాట.